ఈరోజు మనం అప్పో దీపో భవ అనే పుస్తకం గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకాన్ని రచించిన వారు బ్రహ్మర్షి పితామహ patriji గారు. ఇక పుస్తకంలోనికి వెళదాం. అప్పో దీపో భవ. My dear friends, my dear masters and my dear gods of Andhra Pradesh, ధ్యానమిత్రులారా, ఈరోజు అద్భుతమైన అత్యంత మౌలికమైన అప్పో దీపో భవ అన్న సూత్రాన్ని మనం విశేషంగా తెలుసుకుందాం. ఈ సూత్రం తెలియకే అందరూ సతమతమవుతున్నారు, దుఃఖంతో జీవిస్తున్నారు. గౌతమ బుద్ధుడు తన జీవిత చివరి దశలో ఆఖరి శ్వాస వదిలిపెట్టే ముందర తన శిష్యుడు ఆనందుడికిచ్చిన ప్రబోధం ఇది. ఈ మాటల తరువాత బుద్ధుడు మాట్లాడలేదు. ఆ చివరి మాటలు ఆయన యొక్క పదాల్లో అప్పో దీపో భవ అంటే పాళీ భాషలో ఎవరి దీపాన్ని వాళ్లే వెలిగించుకోవాలి, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. మన జీవితాన్ని ఇంకొకళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళు ఉద్ధరిస్తారులే అని మనం అనుకుంటే, వారి మీద ఆధారపడితే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లే అన్నాడు గౌతమ బుద్ధుడు. ఏ బుద్ధుడైనా ఏ బుద్ధి లేని వాడికైనా చెప్పేది ఇది ఒక్కటే, నిన్ను నువ్వు వెలిగించుకోవడంలోనే నీ బుద్ధి ఉంది అని. ఇంకొకడి మీద ఆధారపడితే నువ్వు బుద్ధి లేనివాడివి. నీ కాళ్ల మీద నువ్వే నిలబడాలి. నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. దేవుడా, నా కొడుకుకి ఉద్యోగమివ్వు, నా కూతురికి పెళ్లి చెయ్యి, నా కడుపులో క్యాన్సర్ తీసెయ్యి. ఎవరున్నారు తీసేనాదుడు? నీ కొడుకుకి ఉద్యోగమిచ్చే నాదుడు పైన ఎవరున్నారు? అక్కడ ఏమీ లేదు, శూన్యం ఉంది. నీ కూతురికి పెళ్లి చేసే వాళ్ళెవరున్నారు? పైన ఎవరూ లేరు. నువ్వే కష్టపడి నీ యొక్క కొడుకుకి సహాయం చేయాలి. నీ కొడుకు ఉద్యోగం చెయ్యాలంటే నీ కొడుకు కష్టపడాలి. నువ్వేం చేస్తావు? నీ కూతురి పెళ్లి చేయాలంటే నీ కూతురు తన పెళ్లి తాను చేసుకోవాలి. నువ్వేం చేస్తావు కూతురు పెళ్లి? కూతురు ఎదిగినప్పుడు తన పెళ్లి తానే చేసుకోవాలి. కొడుకు ఎదిగి వచ్చినప్పుడు తన ఉద్యోగాన్ని తానే వెతుక్కోవాలి. నీ కడుపు నొప్పి నువ్వే నయం చేసుకోవాలి. నీ కడుపు నొప్పిని డాక్టర్ ఎలా బాగు చేస్తాడు? వచ్చింది నీకు. నీకు అతనికి సంబంధం ఏమిటి? ఒక మనిషికి ఇంకొక మనిషికి సంబంధం లేదు కదా. పండితపుత్ర పరమసుంఠ, నువ్వు కష్టపడి పాసయ్యావు, నువ్వు మంచి ఉద్యోగం సంపాదించావు. నీ కొడుకు కూడా కష్టపడి చదివితే పాసయ్యి ఉద్యోగం సంపాదించుకుంటాడు. వాడేమో కష్టపడడు, నువ్వేమో ఉద్యోగం ఇస్తానంటే ఎలా కుదురుతుంది? చెల్లదు మిత్రులారా, చెల్లదు. ఎవరి ఉద్యోగాన్ని వాళ్లే చేసుకోవాలి. ఎవరి తలకాయ నొప్పిని వాళ్లే తీసుకోవాలి. ఎవరి వృత్తిని వాళ్లే సంపాదించుకోవాలి. ఎవరి దుఃఖాన్ని వారే పోగొట్టుకోవాలి.
ఎవరికి వారే యమునా తీరే, ఎవరికి వారే కర్మ తీరే, ఎవరికి వారే జీవన తీరే. నీ జీవితాన్ని నువ్వు చూసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లల్ని కేవలం పుట్టించగలరు, పెంచగలరు. కానీ వాళ్ల జీవితాన్ని చూసుకోవలసిన బాధ్యత వాళ్లదే. వాడు మొండికేసి చదవడు, నువ్వేం చేస్తావు? అసలు నువ్వేమీ చేయలేవు. మిత్రులారా, ఈ మొత్తం అవగాహన ఉందే, అది మౌలికమైన అవగాహన. మానవుడి జీవితంలో పక్కవాడు చేస్తాడులే, నా తల్లి సంపాదించింది కదా, నా తండ్రి సంపాదించాడు కదా, నేను ఎందుకు ఉద్యోగం చేయాలి అని ఒక్క క్షణం మెరుపు జీవితం జీవిస్తాడు. మిగతా జీవితమంతా అంధకారం అనుభవిస్తాడు. ఎవరి కాళ్ల మీద వాళ్లే నిలబడాలి. అప్పో దీపో భవ. ఎవరి ఆత్మదీపాన్ని, ఎవరి మానసిక దీపాన్ని, ఎవరి బుద్ధి దీపాన్ని, ఎవరి శరీరాన్ని వారే వెలిగించుకోవాలి, రక్షించుకోవాలి. You cannot afford to depend upon others. పరాధీనపు బతుకు అన్నది చీకటి బతుకు, స్వాధీనపు బతుకు వెలుగు బతుకు. దీపం అంటే వెలుగు. పక్కవాడు నిన్ను వెలిగించజాలడు, నిన్ను నువ్వే వెలిగించుకోవాలి. వేదవ్యాసుడు మహాభారతంలోని భగవద్గీతలో ఏం చెప్పాడంటే, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేదాత్మనాత్మానం, ఎవరి ఆత్మను వారే ఉద్ధరించుకోవాలి. ఆత్మానం అవసాదయేత్, ఎవరి ఆత్మను వాళ్ళు దిగజార్చుకోకూడదు. తప్పుడు అనుభవాల వైపు మనస్సును పంపించకూడదు. ఆత్మ ప్రయాణాన్ని సుదూరం చేసుకోకూడదు. ఎవరికి వారే బంధువు, ఎవరికి వారే శత్రువు. నువ్వు మాంసం తింటే 5 జన్మల్లో నేర్చుకోవలసింది 50 జన్మల్లో నేర్చుకోవలసి వస్తుంది. అప్పుడు నీకు నువ్వే శత్రువు అయ్యావు. బాగా చికెన్ మసాలా పట్టించి తిన్నావు, రోజుకో చికెన్ తిన్నావు, ఎంత హింస, చచ్చావు. 50 ఏళ్లల్లో ఎన్ని చికెన్లు తిని ఎంత పాపం మూటగట్టుకున్నావు, ఎంత రక్తపాతం చేశావు. మళ్ళీ వచ్చే జన్మలో దాని ఫలితాన్ని అనుభవించాల్సిందే కదా. అప్పుడు నీకు నువ్వే శత్రువు అయ్యావు. నువ్వు ధ్యానం చేశావు, పాపాన్నంతా కడుక్కున్నావు. అప్పుడు నీకు నువ్వే మిత్రుడివయ్యావు. ఏ రాముడో కృష్ణుడో శివుడో వచ్చి నిన్ను రక్షించడు. నిన్ను నువ్వు రక్షించుకోవాలి. అన్యదా శరణం నాస్తి. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. నేను నీకు ఏమీ చేయలేను, నాకు నువ్వు ఏమీ చేయలేవు. నేను నాకు చేసుకోగలను, నువ్వు నీకు చేసుకోగలవు. ఎవరికి వారే యమునా తీరే.
నేను ఈ శాస్త్రాన్ని, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని, జ్ఞానశాస్త్రాన్ని ప్రవచించగలను, చెప్పగలను, మీకు నేర్పించలేను. మీరు నేర్చుకోగలరు. శ్రద్ధగా వింటే నేర్చుకుంటారు, లేకపోతే లేదు. ఒకానొక సంస్కృత పండితుడు సంస్కృతంలో నేర్పిస్తూ ఉంటాడు. క్లాసులో నేర్చుకునేవాడు శ్రద్ధగా వింటే నేర్చుకుంటాడు. వీడికి శ్రద్ధ లేకపోతే వాడు వీడికి నేర్పించలేడు. రమణ మహర్షి ఏమన్నారంటే, గురియే గురువు, నీ యొక్క శ్రద్ధే నీ గురువు. చెప్పేవాడు నీ గురువు కాదు, వాడు చెప్పలేడు. క్లాసులో చెప్పుకుంటూ వెళుతున్నాడు. నువ్వు శ్రద్ధగా వింటే, నీకు గురి ఉంటే నువ్వు నేర్చుకుంటావు. నీకు శ్రద్ధ లేకపోతే, నీకు ఏకాగ్రత లేకపోతే, నీకు గురి లేకపోతే నేర్చుకోలేవు. ఎవరు నేర్పిస్తున్నారు నీకు? నీ శ్రద్ధ నీకు నేర్పిస్తుంది. ఎవరు నీకు నేర్పించకుండా ఉన్నారు? నీ అశ్రద్ధ, నీ అగురి, అంటే గురి లేకపోవడం. రమణ మహర్షి ఎంత చక్కగా చెప్పారు, గురియే గురువు. నీ శ్రద్ధ నిన్ను పునీతుణ్ణి చేసింది, నిన్ను పవిత్రుణ్ణి చేసింది, పురోగామిని చేసింది. నీ అశ్రద్ధ వలనే ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే ఉన్నావు. నీ జీవితం ఎంత వేగవంతంగా సాగాలో అంత వేగవంతంగా లేదు, చతికిలబడింది. ఎందుకంటే ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఉద్ధరిస్తాడు అనుకొని ప్రార్థనలు చేస్తూ సాధనని విస్మరించావు. గౌతమ బుద్ధుడు ఏమన్నాడంటే, అరే బాయి సాబ్, ప్రార్థనా చోడో, సాధనాకో పకడో, సాధనాకో అపనావో అని. స్వామి దయానంద సరస్వతి ఆర్య సమాజ స్థాపకుడు ఏమన్నారంటే, మూర్తి పూజ మెట్టు కాదు అగర్త అని అన్నారు. ప్రార్థనను వదిలిపెట్టేసి సాధనను చేపట్టమన్నారు. గౌతమ బుద్ధుడిలాగా సాధన చెయ్యాలి. సంగీత ప్రార్థన అన్నది ఉందా? సంగీత సాధన అన్నది ఉందా? శ్రీ సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్లాగా కావాలంటే సంగీత సాధన చెయ్యాలి. బిస్మిల్లా ఖాన్, పండిత రవిశంకర్లాగా కావాలంటే సాధన చెయ్యాలి. వారి విగ్రహాలకు ప్రార్థన చేస్తే సంగీతం వస్తుందా? ప్రార్థన చోడో, సాధన పకడో. సాధన వల్ల నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటావు. ప్రార్థన వల్ల నిన్ను నువ్వు వృధాపరుచుకుంటావు. ఎవర్ని అర్థిస్తున్నావు? ఎవరు వచ్చి నిన్ను బాగు చేస్తారు? ఎక్కడి ప్రార్థన? పుస్తకాలు తెరవకుండా, చదవకుండా పుస్తకానికి సరస్వతీ పూజ చేస్తే నీకు చదువు వస్తుందా? ఎలా వస్తుంది? వీణ తీసుకుని సాధన చేయకుండా ఉంటే నీకు వీణ వస్తుందా? వీణకు ప్రార్థన చేస్తే వీణ వస్తుందా? రోజు నమస్కారం పెట్టి వీణ రా అంటే వస్తుందా?
సాధన. ఎవరి సాధన, ఎవరి దీక్ష, ఎవరి శ్రద్ధ? వారికి బంధువు. బుద్ధునికి ముందు అందరూ ప్రార్థనలు చేస్తున్నారు. అందరూ దుఃఖంగా ఉన్నారు. ఎటు చూసినా బుద్ధుడు దుఃఖాన్ని చూశాడు. ఎందుకు చూశాడు? ఎందుకు అంటే అందరూ ప్రార్థనల వల్ల అన్నీ సమకూరినట్లయితే ఎన్ని ప్రార్థనలు జరుగుతున్నాయి, ఎన్ని పూజలు జరుగుతున్నాయి, మరి అందరూ ఎంత ఆనంద డోలికల్లో ఉండాలి. కానీ గౌతమ బుద్ధుడు గమనించిందేమిటంటే ఒక్కరు కూడా ఆనందంగా లేరు. ఎన్ని గుళ్ళు, ఎన్ని మసీదులు, ఎన్ని చర్చిలు, ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నా ఒక్కడు కూడా దుఃఖరహితంగా లేడే. ఎందుకంటే చెయ్యకూడనివి చేస్తున్నాడు, చెయ్యవలసినది చెయ్యడం లేదు. చెయ్యకూడనిది పరాధీనత, చెయ్యవలసినది స్వాధీనత. అప్పో దీపో భవ. నీ దీపాన్ని నువ్వు వెలిగించుకోవాలి. నూనె ఉంది, ఒత్తె ఉంది, నీ చేతుల్లోనే అగ్గిపెట్టె ఉండి ఎవడో వచ్చి వెలిగిస్తాడంటే ఎవ్వరూ వచ్చి వెలిగించరు. ప్రమిదను వెలిగించవచ్చు, నీ జీవితాన్ని ఎవడూ వెలిగించడు. నీ చేతికి ఎవరైనా వీణ అందించవచ్చు, కానీ నీకు సంగీతం ఇవ్వజాలడు. నీ చేతిలో రసాయన శాస్త్రం బుక్కు పెట్టవచ్చు, నీకు రసాయన శాస్త్ర జ్ఞానాన్ని ఇవ్వజాలడు. నీ జేబులో డబ్బు పెట్టవచ్చు, కానీ నీ మనసులో దుఃఖాన్ని తీసేయలేడు, అశాంతిని తీసేయలేడు. ఇంపాసిబుల్. నీ విద్యను నువ్వే సంపాదించుకోవాలి, నీ మనస్సును నువ్వే శాంతపరుచుకోవాలి, నీ రోగాన్ని నువ్వే నయం చేసుకోవాలి. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఏదైతే భగవద్గీతలో చెప్పబడిందో యేసుక్రీస్తు కూడా అదే చెప్పాడు. As you sow so you can reap. నువ్వు ఏది విత్తుతావో దాన్నే కోసుకుంటావు. వేప విత్తు వేస్తే మామిడి పండు రాదు కదా. విత్తు బట్టి చెట్టు అంట, కర్మ బట్టి ఫలితమంట, చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచంట. నువ్వు ఏది చేస్తావో దాన్నే పొందుతావు. కర్మ సిద్ధాంతం ఏమి చెప్తుందంటే నీ జీవితాన్ని నువ్వు వెలిగించుకోగలవు, ఇంకొకరెవరూ వెలిగించజాలరు. ఇది అర్థం చేసుకోకపోతే ఏమవుతుంది? తల్లిదండ్రుల మీద కోపం, ఉపాధ్యాయుల మీద కోపం, సంఘం మీద కోపం, ఆ దేవుని మీద కోపం. నువ్వేమీ చెయ్యవు, పక్కనోళ్ల మీద కోపం. వాడు నాకు చెయ్యలేదు, వాడి వల్ల నేను నాశనమయ్యాను, దేవుడు నాకిలా రాసిపెట్టి ఉన్నాడు, నేనేం చేస్తాను, నా చేతుల్లో ఏముంది? అంతా ఎంత మూర్ఖత్వం!
సర్వశక్తివంతుడై ఉన్న మానవుడు ఖిన్నుడై ఉన్నాడు. తన ద్వారా తాను వంచితుడై ఉన్నాడు. తన కంటిని తన వేళ్లతోనే పొడుచుకుంటున్నాడు. పొడుచుకుని దేవుడు పొడిచాడంటున్నాడు, సంఘం పొడిచిందంటాడు. వాడి వేలు ద్వారానే వాడు వాడి కన్నును పొడుచుకుని తల్లిదండ్రులు పొడిచారు అంటాడు. గౌతమ బుద్ధుడు అప్పో దీపో భవ అన్న, భగవద్గీతలో ఉద్ధరేదాత్మనాత్మానమన్నా, యేసు ప్రభువు as you sow so you can reap అన్నా ఒకటే మౌలిక సూత్రం, ఒకటే మౌలిక సత్యం. పరాధీనపు బ్రతుకుకు స్వస్తి పలకండి, స్వాధీనపు బ్రతుకుకు నాంది పలకండి. ప్రార్థనకు తిలోదకాలివ్వండి, సాధనకు హారతి పట్టండి, స్వాగతం పలకండి. అడుక్కునే బ్రతుకు ఎప్పుడూ పేదవాడి బ్రతికే, కష్టపడి పనిచేసేవాడి బ్రతుకు రారాజు బ్రతుకు. కనుక my dear friends, ఆధ్యాత్మికతలో ప్రప్రథమంగా చెప్పేదేమిటంటే మీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. నీ వాస్తవం అనేది నీ నుంచే సృష్టించబడుతుంది. నీ వాస్తవం ఆకాశం నుండి ఊడిపడదు, వర్షధారలాగా రాదు. నీ యొక్క ఒళ్ళోకి ఏది తనంతట తానుగా వచ్చిపడదు. నీ ఒళ్ళోకి నీ ఒంట్లో నుంచి బయటకు వచ్చిందే వచ్చిపడుతుంది. ఆకాశం నుంచి నీ ఒళ్ళోకి ఏదీ రాదు. నీ లోపలి నుంచి ఉత్పన్నమై నీ ఒళ్ళోకి వస్తుంది. సాధకుడు తన సాధనా ఫలాన్ని తానే భుజిస్తున్నాడు. పక్కవాళ్ల సాధనా ఫలాన్ని నువ్వు భుజించజాలవు. నీ సాధనా ఫలాన్ని పక్కవాడు భుజించజాలడు. నీ సాధనా ఫలాన్ని పక్కవాడికి దారపోయలేవు. అసంభవం. కుక్కతోకను, వంకరిగా ఉన్న కుక్కతోకను కాసేపు పట్టుకోవడం అదేం తిన్నగా అయ్యింది? దానిని నువ్వు పట్టుకుని ఉపయోగమేమిటి? కుక్కతోకని కాసేపు పట్టుకోగానే కుక్క సంతోషిస్తుంది. ఆహా ఆహా, నా వంకర తోక తిన్నగా అయిపోయింది కదా అని చెప్పేసి వదిలిపెట్టగానే మళ్ళీ యథాతథమవుతుంది. నువ్వేం చేస్తావు? కుక్క తోకను తిన్నగా ఎట్లా చేస్తావు? ఇంకొక మనిషిని నువ్వెలా బాగు చేస్తావు? ఆ భావనే ఇంకొకడికి నేను వైద్యం చేయగలను, ఇంకొకటి రోగాన్ని నేను తీయగలను అన్న భావనే మౌలికంగా అసత్యం. ధన్యవాదాలు మాస్టర్స్. అప్పో దీపో భవ అనే పుస్తకంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.